అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to R T V Health. నేను మీ Deepti. Hello sir, good morning.
Hello.
Sir, మనం చూసుకున్నట్లయితే జనరల్గా కొంతమందికి ఫేస్లో ఎక్కువగా ఈ వాట్స్ అని, లైక్ పులిపిరులు, అలానే ఈ మోల్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. చూడటానికి కూడా అంత బాగోదు, ఫ్రకల్స్ అట్లా. సో వాటి కోసం మీకు మీ దగ్గర లేజర్ ట్రీట్మెంట్లో ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయి?
ఒకప్పుడు ఇవి రిమూవ్ చేయాలంటే చిన్నవి పెద్దవి అట్లా కొంతమంది వదిలేస్తే అవి పెద్ద అవుతాయి కదా. ఈ ఎప్పుడు అద్దంలో చూసుకొని వాటిని ఇలా ఇలా అనుకుంటూ అలా చేసుకునే రోజులు ఉన్నాయి. అవి తీసేయాలని అనుకుంటారు అందరినీ, తీపించుకోవాలి. ఒకప్పుడు ఏంటి, ఇప్పుడు ఏంటి? ఒకప్పుడు సర్జికల్ బ్లేడ్స్ వాడేవాడు, వెరీ షార్ప్ అంటే సర్జరీ చేసేటప్పుడు వాడు వాడి వాటిని తీసేవాడు.
అవును.
మరి ఇప్పుడు లేజర్స్ వచ్చేసినాయి, radio surgery, radio frequency అని C O two lasers వచ్చినాయి సర్జరీ ఇలాంటివి చేయటానికి.
ఓకే.
Simplest way R F R F radio frequency electrodes ఉంటాయి అన్నమాట.
ఓకే.
టంగ్స్టన్ నైక్రోమ్తో తయారవుతాయి అవి. అవి లాట్ ఆఫ్ కటింగ్ ఎనర్జీని ఇస్తాయి అన్నమాట. It's like ఒక వేపరైజ్ చేస్తాయి అన్నమాట, కట్ చేయవు.
okay. ఓకే.
కట్ అండ్ కోయాగులేట్ మెథడ్లో చేసేటప్పుడు మనం ఆ లీజన్ని పట్టుకొని ఇలా అంటే అది కట్ అయిపోతుంది, బ్లడ్ కూడా రాదు, అవాస్క్యులర్ అంటాం.
ఓకే. ఓకే. ఓకే.
సో అవి తీయటానికి ఇప్పుడు the best method radio frequency, three point seven mega hertz power ఉంటుంది.
ఓకే.
దాంతో మనం టార్గెటెడ్గా చిన్న నీడిల్ ఉంటుంది, పిన్ పాయింట్గా ఎక్కడ ఏ తీయాలో దాన్ని మనం తీసేయచ్చు అనమాట.
ఓకే.
దీనికి ముందు పెయిన్ లేకుండా ఉండడానికి ఇప్పుడు ఎనస్థీషియా కూడా వెరీ ఈజీ.
ఓకే.
ప్రైలకేన్ అని చెప్పేసి ఒక క్రీమ్ ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ దొరికేది కాదు, యూఎస్లో దొరికేది, అక్కడ నుంచి తెప్పించుకునేవాళ్ళం. అంటే మా థర్టీ ఇయర్స్ సర్వీస్లో అప్పుడు దొరికేది కాదు, ఇప్పుడు అవైలబుల్. ఆ ప్రైలకేన్ ఆయింట్మెంట్ కొంచెం రాస్తాం, థిక్గా రాసి ఒక అరగంట కూర్చోబెడతాం, ఆ ఏరియా అంతా ఎనస్టైజ్ అవుతుంది.
ఓకే.
అప్పుడు ఆ లీజన్ పట్టుకొని we will use R F electrode, electrode దాన్ని కట్ చేసి తీసి పడేస్తాం, అయిపోయింది పని. అట్లానే దేన్నైనా కూడా లైక్ మీరు ఇప్పుడు అన్నారు కదా ఫ్రకిల్స్ అన్నారు, the best method for freckles అంటే డాట్స్ అన్నమాట.
అవును. ఓకే.
ఏజ్తో వస్తాయి, ఎండ వలన వస్తాయి, ఏ రకంగా వచ్చినా కూడా దాని removal we use laser five thirty two nanometers electrode ఎలక్ట్రోడ్తో తీసేయచ్చు, ఆర్ఎఫ్తో తీసేయచ్చు, లేజర్స్తో తీసేయచ్చు. Five thirty two nanometers wave length వాడతాము. దాంతో లైట్ పడద్దు అనమాట, దాని మీద టచ్ చేయకూడదు దాన్ని. లేజర్ అంటే ఏంటి? అందరూ లేజర్స్ అంటే రేడియేషను ఇది అది అంటారు. రేడియేషన్ ఏంటి? Harmful radiation, alpha beta gamma rays, nuclear radiation, that is very very dangerous. ఇక్కడ మనం లేజర్ అనేది ఒక ఫ్లాష్ ల్యాంప్ నుంచి వస్తుంది, వచ్చి కొన్ని అనార్ద్ర ఘటాల ద్వారా ట్రావెల్ చేసి మల్టిపుల్ మిర్రర్స్ రిఫ్లెక్ట్ చేసి ఒక కాలిమేటెడ్ బీమ్ అంటే ఫిక్స్డ్ వేవ్ లెంగ్త్ మనకి పడుతుంది. అది వేయగానే అది దానికి కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. ఎట్లా, ఒక వేవ్ లెంగ్త్ ఒక రంగుని తీసేస్తుంది. బ్లాక్ అనుకోండి, స్పాట్లో పోతుంది అనమాట. అది స్పాట్లో మనం లేజర్ వేయగానే ఆ బ్లాక్ డిసపియర్ అయిపోతుంది. నెక్స్ట్ వెళ్ళిపోయేటప్పటికి వాళ్ళకి ఉండవు అవన్నీ. అలాగే వాట్స్ అంటారు. ఎక్కువ మిస్యూజ్డ్ టర్మ్ is what అమ్మా. Warts are mostly viral manifestations which come on mostly genital organs. ఏది ఉన్నా వాట్ ఉందండి తీసేయండి అంటారు, అది తప్పు. వాట్స్ కాదు, lipomata, fat tissue tumours, skin tags, freckles, అలాగే రకరకాల లీజన్స్ రకరకాల ఏరియాల్లో రావచ్చు.
Okay okay
అవి తీయటానికి ఇప్పుడు ఆర్ఎఫ్ లేజర్ వాడతాం. చాలా తేలిగ్గా తీస్తాము, బ్లడ్ రాదు. కటింగ్ అనేది bloodless cutting, cut and coagulate method. అంటే అది వాడేటప్పుడు వెసల్స్ కట్ అవుతాయి, కానీ అవి క్లంప్ అయిపోతాయి, మూసుకుపోతాయి, కోఆగులేట్ అవుతాయి. ఇప్పుడు సర్జరీస్లో ఒకప్పుడు లీటర్స్ లీటర్స్ బ్లడ్ వేస్ట్ అయ్యేది. ఇప్పుడు ఆర్ఎఫ్ అని వచ్చేసినాక C O two cutting, C O two లేజర్తో కూడా కటింగ్ చేస్తాం. ఎవాస్కులర్ కటింగ్ అంటే బ్లడ్ రాదు కాబట్టి వాటితో చక్కగా తీసేయచ్చు. అది
సో ఒకసారి ఈ లేజర్ యూజ్ చేసినాక మళ్ళీ అవి బ్యాక్ రీగ్రోత్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
లేదే లేదు. ఒకసారి తీసేస్తే జనరల్గా ninety five percent ninety nine percent of the lesions ఏవి రికర్ అవ్వవు, మళ్ళీ రావు, కనబడవు.
ఓకే.
తీసే చక్కగా తీసేయచ్చు. రెగ్యులర్గా ఎక్కువ పని అదేమో చేసేది మేము. రెగ్యులర్గా ఎక్కువ పని మేము ఈ రిమూవల్ ఆఫ్ లీజన్సే. అందరికీ ఉంటాయి. ఎక్కడ మనం బస్సులో ట్రావెల్ చేసినా, ఫ్లైట్లో వెళ్తున్నా, మేము మా దృష్టి Face మీదకి వెళ్ళిపోతుంది. అరే రే అమ్మాయికి అది ఉంది అట్లా. సో This is very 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 useful simple method to remove the anything unwanted on the face or body.
Thank you sir, thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఎపిసోడ్. తిరిగి మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.